టాలీవుడ్ లో రెండేళ్ల క్రితం వరకు రీ రిలీజ్ల ట్రెండ్ సాలిడ్ గా ఉండేది. కానీ రీసెంట్ టైంలో రీ రిలీజ్ మరీ ఎక్కువ అయిపోవడంతో జనాలు రీ రిలీజ్లను కూడా లైట్ తీసుకోవడం మొదలు పెట్టగా కొన్ని మంచి రీ రిలీజ్లు కూడా బాక్సాఫీస్ దగ్గర ఏమాత్రం ఇంపాక్ట్ ను చూపించలేకపోయాయి రీసెంట్ టైంలో. ఇక రీ రిలీజ్ల ట్రెండ్ కంప్లీట్ గా అయిపోయింది అనుకుంటున్న తరుణంలో ఇప్పుడు టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు కానుకగా మహేష్ బాబు నటించిన ఓల్డ్ క్లాసిక్ మూవీ అయిన మురారి సినిమాను రీ రిలీజ్ చేస్తూ ఉండగా ఈ సినిమా అనౌన్స్మెంట్ చేసిన తర్వాత రీ రిలీజ్లు పెద్దగా అంచనాలను అందుకోని ఈ టైంలో ఈ ఓల్డ్ క్లాసిక్ మూవీని చూడడానికి జనాలు థియేటర్స్ కి వస్తారా రారా అన్న అనుమానాలు ఏర్పడగా ఆ డౌట్స్ అన్నింటినీ పటాపంచలు చేస్తూ Murari movie re release advance ticket sales trend trade మొత్తాన్ని విస్తుపోయేలా చేస్తూ ఉంది. టాలీవుడ్ లో రీ రిలీజ్ మూవీస్ లో ఒకరోజు బుక్ my షోలో హైయెస్ట్ టికెట్ సేల్స్ నలభై వేలకు పైగా సొంతం చేసుకుని టాలీవుడ్ లో రికార్డు నెలకొల్పిన మురారి మూవీ రీ రిలీజ్ ఇప్పుడు బాక్సాఫీస్ దగ్గర ఫాస్టెస్ట్ రెండు కోట్ల గ్రాస్ మార్కును క్రాస్ చేసేసి రెండున్నర కోట్ల మార్కు వైపు పరుగులు పెడుతూ దూసుకుపోతూ ఉంది. దాంతో టాలీవుడ్ లో రిలీజ్ కి రెండు మూడు రోజుల టైం ఉండగానే హైయెస్ట్ గ్రాస్ బుకింగ్స్ ను సొంతం చేసుకున్న సినిమాగా నిలిచింది మురారి మూవీ. హైదరాబాద్ లో కోటికి పైగా గ్రాస్ బుకింగ్స్ ను అందుకుని కోటిన్నర మార్కు వైపు పరుగులు పెడుతూ ఉన్న ఈ సినిమా ఓవరాల్ గా నైజాం లో కోటిన్నర వరకు బుకింగ్స్ ను, ఆంధ్ర సీడెడ్ అలాగే నైజాం మొత్తం కలుపుకొని ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లకు పైగా గ్రాస్ బుకింగ్స్ ను, ఇతర చోట్ల మరో ఇరవై ముప్పై లక్షల వరకు గ్రాస్ బుకింగ్స్ తో రచ్చ చేస్తూ దూసుకుపోతూ ఉండగా రెండు కోట్లకు పైగా గ్రాస్ బుకింగ్స్ ను ఆల్రెడీ సొంతం చేసుకుని ఇప్పుడు రీ రిలీజ్ మూవీస్ లో one of the highest openings ని అందుకునే దిశగా దూసుకుపోతూ ఉంది మురారి ఫోర్ కే మూవీ. మరి బాక్సాఫీస్ దగ్గర రీ రిలీజ్ లో ఈ సినిమా ఎలాంటి కలెక్షన్లతో సంచలనాలను సృష్టిస్తుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.